దేశవ్యాప్తంగా మరో హృదయ విదారక ఘటన. కోల్కతాలో ఈరోజు ఒక డాక్టర్ మీద అఘాయిత్యం, ఆ తర్వాత మర్డర్ సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తుంది. మరొక్కసారి ఈ డాక్టర్ సమాజం we want justice అనే ఒక ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి. ఈ we want justice అనే ప్లకార్డ్స్కి కొన్ని ఏళ్ల చరిత్ర ఉంది. ప్రతి సంఘటన జరగడం, ఆ తర్వాత డాక్టర్లు, అందుకు సంబంధించిన ప్రొఫెసర్లు కానీ, అందుకు సంబంధించిన ఒకటే వృత్తి చేసే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఇలాంటి న్యాయం కోసం పోరాడడం సర్వసాధారణంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగిన మానభంగం, ఆ తర్వాత మర్డర్, ఇది సభ్య సమాజం తలదించుకునేలా ఉందనే ఒక కోణంలో కూడా ఈరోజు గాంధీ హాస్పిటల్లో వీళ్ళందరూ కూడా న్యాయం జరగాలి అనే కోణంలో ఇటు వీళ్ళందరూ ధర్నా చేస్తున్న, ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఇక్కడ డాక్టర్లందరూ కూడా ఈరోజు కోల్కతాలో జరిగిన సంఘటన మళ్ళీ పునరావృతం కాకూడదనే కోణంలో కూడా వీళ్ళందరూ గాంధీ ఆసుపత్రిలో ఉదయం నుంచి కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి. అత్యంత పాశవిక కార్యక్రమంగా కూడా ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తే కనుక దేశవ్యాప్తంగా ఈ ఆందోళనలు ఉధృతం అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది డాక్టర్లు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఏం చెప్తారు ఈ సంఘటన పట్ల, ఎలాంటి న్యాయాన్ని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఏం చెప్తారు ఈరోజు కలకత్తాలో జరిగిన ఉదంతం పట్ల?
ముందుగా గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి మరి వెస్ట్ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, అక్కడ ఏదైతే కోల్కతాలో జరిగిన ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో మా యొక్క తోటి విద్యార్థినికి జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాము తెలంగాణ జూడా గాంధీ మెడికల్ కాలేజ్ నుండి. రెండో విషయం ఏంటనంటే, మాకు వెంటనే సిబిఐ ఎంక్వైరీ అనేది జరగాలి. రెండవ డిమాండ్ ఏంటి అని అంటే, ఎవరైతే ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారనేది ఆ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దాని యొక్క దాన్ని ఎలా అయితే దాన్ని కనుగొంటారు, ఎవరు చేశారు అనేది అది కంప్లీట్ విచారణ జరగాలి. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు కంపెన్సేట్ చేయాలి. ఆ మాట గవర్నమెంట్ మాకు ఇవ్వాలి. అప్పటిదాకా మేము స్ట్రైక్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటాము. తర్వాత ఏదైతే ప్రిన్సిపల్ సార్ అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ ప్రిన్సిపల్ గారిని వెంటనే విధుల నుండి నిర్వహ వెంటనే తీసేయాలి. అక్కడే కాదు ఎక్కడ కూడా వాళ్ళు ఉండొద్దు. ఎందుకనంటే ఆ వాళ్ళు తీసుకున్న బోల్డ్ డెసిషన్స్ వల్లనే ఇప్పుడు జరిగింది. అక్కడ డ్యూటీ రూమ్ ఉన్నా, సెక్యూరిటీ ఉన్నా అక్కడ ఆ అమ్మాయి ఇప్పటికి బతికి ఉండేది, మేము ఈ ధర్నాలు చేసేవాళ్ళం కాదు. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మాకు security services, duty rooms female డాక్టర్స్కి కంపల్సరీ ప్రొవైడ్ చేస్తారని మేము ఆలోచిస్తున్నాము. తర్వాత all over India Central Protection Act అనేది కంప్లీట్ కం కంపల్సరీ ఇంప్లిమెంట్ అవ్వాలి. ఇది మేము కంపల్సరీగా టీజూడా తరఫు నుండి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అని అంటే సెక్యూరిటీ ఉంది అని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అనుకోవడం కాదు, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి వాళ్ళు చూస్తే బాగుంటుంది. సో ఇక్కడ ప్రతి ఒక్క మెడికో కూర్చున్నది మాకు చదువుకోవడం, చేతగా కాదు, మీరు ఏవైతే సౌకర్యాలు ఇవ్వాలో అవి ఇవ్వలేక. సో అర్థం చేసుకొని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీటి గురించి ఆలోచించి ఎక్కడెక్కడ మెడికల్ కాలేజెస్లో ల్యాక్ ఉన్నాయో ముందు ఉన్న వాటి గురించి ఆలోచించండి, లేని వాటి గురించి కాదు. సో గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి ఇక్కడ మీరు డిస్కస్ చేయాలి. మేము ప్రతిసారి మీడియా ముందు చెప్పడం మాకు నచ్చట్లేదు. సో ఇది మాకు అన్ని డిమాండ్స్ నెరవేరుస్తాయని మేము ఆలోచిస్తున్నాం. Thank you.
ఇన్ని అనేక ప్రత్యేక చట్టాలు కూడా ఉన్నాయి ఈ మహిళల పట్ల. ఫోక్సో చట్టం ఉంది, అట్లాగే నిర్భయ చట్టం ఉంది. ఎందుకని ఈ చట్టాలు నిర్వీర్యంగా ఉంటున్నాయా, లేకపోతే శక్తివంతంగా పనిచేయకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు?
సి దీనికి ఒకటే వన్ పాయింట్ నేను చెప్తా, ఇమీడియట్ యాక్షన్. ఇమీడియట్ యాక్షన్ అని అంటే ఎవరైతే ఫస్ట్ విచారణకు వెళ్తారో, ఓకే, పోలీస్ పర్సన్ వాళ్ళు ఫాస్ట్గా ఉండాలి, వాళ్ళు ఫాస్ట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఇండియాలో ఏమవుతుందని అని అంటే రాజకీయాలు జరుగుతాయి ఏ విషయం పైన కానీ. సో అది జరగకుండా ఉంటే ఏ విషయమైనా కూడా త్వరగా తేల్చేయవచ్చు. సో ఈ విషయంలో కూడా అలానే ఉంది. యాక్ట్స్ అనేవి ఉన్నాయి, ఉన్నా కూడా కానీ మనం ఏ విధంగా ఉన్నామో, మన ఎన్విరాన్మెంట్ని ఎంతవరకు ప్రొటెక్ట్ చేసి పెట్టామో, ఇప్పుడు అదర్ వాళ్ళు బ్యాడ్ ఉన్నప్పుడు మనం ఎంతవరకు పాజిటివ్గా ఉండి మన ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేసుకున్నాం అన్నట్టుగా చూసుకోవాలి. అది కూడా ఇక్కడ ల్యాక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ ఇష్యూ జరిగింది, ఇక్కడ మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం ఇక్కడ.
అది పరిస్థితి. న్యాయం జరగాలంటే రాజకీయ జోక్యం ఉండకూడదు అనే అంశాన్ని కూడా ఇక్కడ జూనియర్ డాక్టర్లు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది డాక్టర్లు వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తారు ఈ ఉదంతం పట్ల తెలుసుకున్నాం. మేడం మేడం నమస్తే అండి, ఏం చెప్తారు, ఏం డిమాండ్ చేస్తారు? ఈరోజు కలకత్తాలో జరిగిన అత్యంత హృదయ విదారక సంఘటన ఏం చెప్తారు?
ఒక వ్యక్తి వల్ల ఒక వ్యక్తి చేయగల పని కాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ ల్యాక్ ఆఫ్ సెక్యూరిటీ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, కానీ ఈ పరిస్థితి ఇండియా మొత్తం ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇదే పరిస్థితి అండి.
సో కొందరు వ్యక్తులు వెళ్ళి అలా చేశారు. దాని వెనకాల ఖచ్చితంగా చాలా లోతైన కారణాలు ఉండి ఉంటాయి. అది ఇక్కడ కాదు, ఒక హాస్పిటల్లోకి ఒక సెమినార్ రూమ్ లోకి వెళ్ళి కొందరు ఒక ఒక డాక్టర్ పైన అత్యాచారం చేయడం అనేది అంత ఈజీ కాదు.
సెక్యూరిటీ, మ్యాన్ పవర్ తక్కువగా ఉంది. ఐసోలేటెడ్ ప్లేసెస్లో టైంకి ఉండరు అనమాట. అండ్ ఈవెన్ క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రిమినల్కి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఈజీగా దొరుకుతుంది.
డెఫినెట్లీ సెక్యూరిటీ అనేది ఇంప్రూవ్ చేయాలి, సెక్యూరిటీ ఇంప్రూవ్ అవ్వాలి.
సో మనకు ప్రీవియస్లీ ఎన్నోసార్లు స్ట్రైక్స్ అయినప్పుడు when we demanded for laws and order, అప్పుడు వి డిమాండెడ్, వాళ్ళు అనౌన్స్ చేశారు, okay certain protection act will implement అనేసి, మన స్టేట్లో అయినా సెంట్రల్ లెవెల్ అయినా, కానీ అవి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేవని.
సెక్యూరిటీ వైజ్ doctor కి కావాల్సిన protection, doctor కి కావాల్సిన సేఫ్టీ, అంటే సేఫ్టీ కెమెరాస్ ప్రాపర్ గా ఉండడం కానీ, వాళ్ళకి సరైన వసతులు అంటే duty rooms ఉండడం కానీ, వాష్రూమ్స్ ఉండడం కానీ, అవన్నీ ఒక డిఫరెంట్ యాంగిల్. బట్ ఇక్కడ జరిగింది కేవలం Security breach మాత్రమేనా అని కూడా కంపల్సరీ ఆలోచించాలి.
And we're not asking anything extra, మనం బేసిక్ వర్క్ ప్లేస్ సెక్యూరిటీ కోసమే అడుగుతున్నామండి.
ఖచ్చితంగా దీని వెనకాల చాలా కుట్రలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఎవిడెన్సెస్ ని మాస్క్ చేయడానికి ట్రై చేస్తున్నారు, దాన్ని సూసైడ్ లాగా చూపించడానికి ట్రై చేశారు, ఒకే వ్యక్తిగా చూపించడానికి ట్రై చేశారు.
అండ్ టు బి ఆనెస్ట్, అసలు ఇంత విజిబుల్ ఘోరం సంఘటన జరిగితే కానీ బయటకు వస్తుంది, కానీ ఎన్నో physical abuse, sexual abuse, verbal abuse జరుగుతూనే ఉంటాయండి.
అతను వచ్చి ఒక సైకో వచ్చి లొంగిపోయాడు, నేనే చేశాను, నాదే తప్పు అని లొంగిపోయాడు.
అండ్ ఆ టైంలో ఈజీగా వినిపించరు అనమాట.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎవిడెన్సెస్ ని మాస్క్ చేయడానికి ట్రై చేస్తున్నారు. డెఫినెట్లీ జెన్యున్ గా ఇక్కడ ఎంక్వైరీ జరగాలి.
సో ఆల్రెడీ ఇంత ఘోరంగా అయినప్పుడు వి డిమాండెడ్, అసలు it shouldn't take public's pressure to do something right.
కల్ప్రిట్స్ ని ఖచ్చితంగా without much delay punish చేయాలి, లేకపోతే ఎవిడెన్సెస్ అన్ని పారిపోతాయి.
So okay, finally out of five points first point C B I probation వాళ్ళు ఒప్పుకున్నారు, కానీ అది కూడా ఫాస్ట్ ట్రాక్ అవుతే బాగుంటుంది.
ఏంటంటే ఇక్కడ rules ఉన్నాయండి, చాలా స్ట్రిక్ట్ rules ఉన్నాయి మన గవర్నమెంట్ లో, మన మన ఇండియన్ లాస్ లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి, కానీ అవి ఇంప్లిమెంట్ అవ్వవు.
అండ్ జస్ట్ ఒకరు ఇది చేశారని అనౌన్స్ చేసి అరెస్ట్ చేయడం కాదండి.
ఇక్కడ ఆ దుర్మార్గులు ఇంత ధైర్యం చేసి అట్లాంటి ఒక చర్య చేశారు అంటే ఎందుకు చేశారు?
We're all aware that it's more than one person involved and we want transparency.
ఎందుకంటే మన వ్యవస్థ పైన వాళ్ళకు కూడా నమ్మకం, ఈ వ్యవస్థలో మనం ఏం చేసినా తప్పించుకోవచ్చు అని వాళ్ళకున్న నమ్మకం వల్ల వాళ్ళు అలా చేయగలిగారు.
And మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీకి జస్టిస్ అవ్వాలి. ఆఫ్టర్ that Then మన అందర
సో దాని సేఫ్గా ఉండేటట్టు ఇంకెక్కడ రిపీట్ అవ్వకుండా సెక్యూరిటీ ఫోర్సెస్ స్ట్రాంగ్ ఉండాలి, లా అండ్ ఆర్డర్ స్ట్రాంగ్ ఉండాలి. ఈ టూ స్ట్రాంగ్ ఉంటే కానీ మన ప్రజలు భయపడరు ఇంకొక క్రైమ్ చేయనికి.
గతంలో ఎన్నో ఉదంతాలు మనం చూసాం, పునరావృతం కాకూడదు, చట్టాలు కూడా వచ్చాయి, నిర్భయాలనే చట్టాలు కూడా వచ్చాయి. అయినా సరే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఆ చట్టాలు కనీసం గుర్తురావా ఇలాంటి ఉన్మాదులకు అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఏం చెప్తారు?
ఎగ్జాక్ట్లీ అండి. అన్ని చట్టాలు వచ్చినా అని కూడా ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది? అసలు మన క్రిమినల్స్కి ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్ వస్తుందండి చేయనికి? అండ్ అసలు వాళ్ళు ఎంత ధైర్యంతో ఉన్నారంటే ఏదో విధంగా నేను నన్ను కాపాడతారు లా అండ్ ఆర్డర్ అనేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటున్నారు, కానీ విక్టిమ్స్కి ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదండి. సో ఆ లా అండ్ ఆర్డర్ని ఇంకా స్ట్రిక్ట్ చేయాలి, స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి మనం.
అది పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే మహిళల పట్ల అనుకూల చట్టాలు ఉన్నాయో వాటన్ని పదును పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక విక్టిమ్ ఇలాంటి సంఘటనలకు పాల్పడేటప్పుడు ఆ చట్టాలు గుర్తు రావాలి, భయపడాలనే కోణంలో కూడా పదునెక్కాలి అనే అంశాన్ని వీళ్ళందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మేడం చెప్పండి, జరిగిన సంఘటన అత్యంత హృదయ విదారకం, ఏం చెప్తారు?
జరిగిన సంఘటన అత్యంత హృదయ విదారకము. అది చేసిన వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్న దుర్మార్గులకి ముందు పనిష్మెంట్ రావాలి. ఇలాంటివి మనీ మళ్ళీ పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఈ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం అంటే ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే doctor safety, women doctor safety, తర్వాత తప్పు చేస్తే శిక్ష పడుతుంది అనే ఒక భయం ఆ దుర్మార్గుల్లో కలగజేసేలా చేయడము, తర్వాత నీ నిజ నిజాలని బయటికి తీసుకోవడం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఈ సందర్భంలో, ఈ ఇన్సిడెంట్ విషయంలో అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే నిజాలను జరిగింది జరిగినట్టుగా బయటికి తీసుకురావడం అనేది అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాటిని మాస్క్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, నిజాలని దాచేసే ప్రయత్నం చేస్తున్నారు. అంత దారుణంగా ఒక మహిళను కొంతమంది కొంతమంది పురుషులు కలిసి అత్యాచారం చేసి చంపేసిన సందర్భంని ఒక సూసైడ్ లాగా ఫస్ట్ క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. వాళ్ళ పేరెంట్స్కి సూసైడ్ అని చెప్పి ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత దాన్ని ఒకే వ్యక్తి చేశాడు, ఒక సైకో చేశాడు, డ్రగ్ ఇన్ఫ్లుయెన్స్ లో చేశాడు, ఒక డ్రగ్ అడిక్ట్ చేశాడు అని చెప్పడానికి ట్రై చేశారు. అంటే దాని వెనకాల ఎంత ఎంత లోతైన రీజన్స్ ఉండుంటాయి అలాంటివి జరిగింది అంటే. సో అది కొంచెం ఒక్కసారి ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఒక తోటి మనిషికి ఏమైనా ఇబ్బంది అయితేనే అందరూ బాధపడతారు, అందరూ ఎంపథెటికల్ గా ఉంటారు. పక్క పేషెంట్ కి, ఒక మనిషికి ఇబ్బంది అయితేనే డాక్టర్స్ ఎంతో మానవత్వంతో వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అట్లాంటి ఒక డాక్టర్, ఒక మెరిటోరియస్ స్టూడెంట్, అంటే రేపటి రోజున ఆమె డాక్టర్ గా కొన్ని లక్షల మందిని కాపాడగలిగేది. అట్లాంటి ఒక వ్యక్తి కి ఇంత ఘోరంగా జరిగితే దిశాకి నిర్భయకి జరిగినంత వచ్చినంత రెస్పాన్స్ కూడా రావట్లేదు. అంటే డాక్టర్ అంటే వాళ్ళు మనుషులు కాదా? మానవ సంఘాలు ఎందుకు సపోర్ట్కి రావట్లేదు? ఎందుకు వైద్య సంఘాలు మాత్రమే లేకపోతే మహిళా సంఘాలు మాత్రమే రావాలి సపోర్ట్కి? మాన ఒక మనిషికి జరిగింది ఇది ఇన్సిడెంట్ అంతే, ఒక డాక్టర్గా కాదు, ఒక మనిషిగా జరిగింది. ఖచ్చితంగా ప్రతి మానవ సంఘాలు కూడా ముందుకు రావాలి. వాళ్ళందరూ కూడా మద్దతు తెలపాలి. ఇది న్యాయం జరిగే వరకు ప్రతి ఒక్కరు పోరాడాల్సిందే. అంత దా అప్పటి వరకు మేమందరం కూడా అందరికీ మద్దతు ఇస్తాము, పోరాడే వాళ్ళందరికీ మద్దతు ఇస్తాము. మేము ఖచ్చితంగా నిలబడే ఉంటాం.
Thank you madam. ఏం చెప్తారు ఈరోజు కలకత్తాలో జరిగిన ఉదంతం పట్ల?
ఆ, కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ మెయిన్లీ సెక్యూరిటీ ల్యాప్స్ అండి. అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా we are not able to trace. అంటే కల్ప్రిట్స్ ఎవరో కూడా ట్రేస్ చేయడానికి టైం పడుతుంది. అంటే ఎంత సెక్యూరిటీ ల్యాప్స్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక సెక్యూరిటీ పర్సనల్ లేదు, ఒక సీసీటీవీ కెమెరా ఫుటేజ్ లేదు. ఇలాంటి ఫుటేజ్ లేకుండా జస్టిస్ ఇంత డిలే అవుతుంది. అంటే ఇంత డిలే అవుతే ఒక ఫౌల్ ప్లే కూడా అవుతుంది జస్టిస్లో. అంటే నిజమైన కల్ప్రిట్స్కే శిక్ష పడుతుందా అనేది కూడా డౌట్ ఉంది. అక్కడ ఎవిడెన్స్ అంతా డిస్ట్రాయ్ చేసేసి ఇంత టైం డిలే చేశారు. సో వాళ్ళ పేరెంట్స్కి ఏమని సమాధానం చెప్పాలి? మొత్తం మెడికల్ ఫ్రెటర్నిటీ అయినా, గవర్నమెంట్ అయినా, హాస్పిటల్ పర్సనల్ అయినా ఎలాంటి ఆన్సర్ ఇస్తారు వాళ్ళ పేరెంట్స్కి? ఒక డాక్టర్ ఇంత సెక్యూర్డ్గా ఉంటుంది లైఫ్, మీ క్లినిక్ మీకు ఉంటుంది, మీ పేషెంట్స్ మీకు వస్తారు, ఒక సెక్యూర్డ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది అని డాక్టర్ చదివిస్తారు. మోస్ట్లీ ఫర్ ఫీమేల్స్. నీ మా ఫాదర్ కూడా అలానే చదివిస్తున్నారు దీంట్లో. కానీ అలాంటి ఒక సేఫ్ క్యాంపస్లో తను బయట ఏదైనా జరిగిందా అంటే కాదు. ఒక సెక్యూర్డ్ ఆన్ డ్యూటీ డాక్టర్ మీద, ఒక ఫీమేల్ రెసిడెంట్ మీద, ఒక సెమినార్ హాల్లో ఇంతకంటే దారుణమైన యాక్ట్ అయితే అసలు ఎక్కడ చూడలేదు. In ten years of my medical profession ఇలాంటి వర్స్ట్ ఒక ఒక హ్యూమన్కి ఇంత జరిగి ఇంత వరస్ట్ ఒక అదొక ఇంత పెద్ద చదువు చదువుకొని ఒక క్రీమ్ ఆఫ్ the సొసైటీకి ఇంత వరస్ట్ థింగ్ హ్యాపెన్ అవ్వడం అనేది అసలు మేము we are unable to digest the thing. So stringent actions and laws regarding any kind of verbal abuse, physical abuse, ఇట్లాంటి extreme rape rape and murder ఇలాంటివి ఏమైనా జరిగితే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి. ఇక ఇమ్మీడియట్ సెక్యూరిటీ పర్సనల్లీ ప్రొవైడ్ చేయాలి. ఇమ్మీడియట్ సీసీటీవీ ఫుట్ కెమెరాస్ని ఇన్స్టాల్ చేయాలి. డ్యూటీ రూమ్స్ అనేవి నీట్గా ఉండేలాగా ఎన్ఎంసీ గైడ్లైన్స్ ఉండాలి. ఎన్ఎంసీ ఎవ్రీ ఇయర్ ఇన్స్పెక్షన్ చేస్తుంది కానీ ఇప్పటివరకు కాల్ ఎవ్రీ ఇయర్ అయితే అప్పుడు ఎయిటీన్ ఎయిటీస్లో ఎస్టాబ్లిష్ అయింది ఆ college. First some private medical college to be establish in Kolkata permission వచ్చింది అయితే. అంటే ఇన్ని సమ్ హండ్రెడ్ ఇయర్స్ దాటిపోయింది, ఒక వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది. అయినా కానీ ఎవ్రీ ఇయర్ ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేస్తుంది. మరి ఒక్క సీసీటీవీ కెమెరా ఫుటేజ్ దొరకట్లేదు ఆ హాస్పిటల్. అంటే గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి అంటే పేపర్కి పరిమితం అయిపోయినాయి కానీ ఇంప్లిమెంటేషన్ అయితే లేదు. ఒక సీసీటీవీ ఫుటేజ్ కోసం ఇంత కష్టపడుతున్నారు, అసలు సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేశారు అంటే కెమెరా క్యాప్చర్ అవ్వలేదు. కల్ప్రిట్స్ ఎవరు వాళ్ళంతా దారుణం చేశారంటే ఎవరు చూడలేదన్న ధైర్యంతో చేశారు కదా. ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరు వెళ్తున్నారో తెలియదు. అంటే అంత క్రైమ్ జరిపారంటే వాళ్ళకి ఏం భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలాంటి భయం ఉండాలంటే ఒక స్ట్రిక్ట్ యాక్షన్స్, లాస్, యాక్ట్స్ ఉంటే కానీ రాదు. So we demand Central Protection Act, N M C guidelines స్ట్రిక్ట్గా ఉండాలి. పర్ అక్కడ లేదు ఇలాంటి ఫెసిలిటీస్ లేవంటే మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వద్దు. ఇట్లా పర్మిషన్స్ ఇచ్చేసి ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా we will ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా పర్మిషన్ ఇచ్చారనుకోండి, being doctors as a front liners ఎవరు వచ్చినా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. అక్కడ పర్మిషన్ ఇచ్చిన ఎన్ఎంసీ అతను ఎవరు రారు ఇక్కడికి. మెడికల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ డ్యూటీ చేసే టైంలో. మేమే ఉంటాం కాబట్టి ఆ అబ్యూజ్ అనేది మా మీద జరుగుతుంది. ఇక అక్కడ ఫిజి రేప్ అండ్ మర్డర్ జరిగింది. ఇక్కడ నార్మల్గా రోజు మాకు వర్బల్ అండ్ ఫిజికల్ అబ్యూజ్ జరుగుతుంటుంది. పోలీస్ పర్సనల్ ఉంటారు, టూ త్రీ మెంబర్స్ ఉంటే ఇంత పెద్ద హాస్పిటల్కి ఎలా సరిపోతుంది? సో యాక్ట్ G O number one nought three మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన టూ థౌజండ్ నైన్టీన్లో అది ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కాలేదు. ఎంతసేపు మేము చేస్తాం, మాట్లాడి డీసీపీ సార్తో మాట్లాడతాం, ఐజీతో మాట్లాడతాం అంటారు, కానీ మాట్లాడి చేపట్టింది అయితే ఏం లేదు. So we demand immediate security personnel to be installed in C C T V footages. Security personnel అయితే మాకు కావాలి అర్జెంట్గా. డ్యూటీ రూమ్స్ కూడా హైజెనిక్గా ఉండాలి, ఇంక్లూడింగ్ వాష్రూమ్స్. వాష్రూమ్స్ సరిగ్గా లేవు. స్టిల్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు డాక్టర్స్కి. పేషెంట్స్కి మొన్న ఎవరో డొనేట్ చేస్తే వాటర్ పెట్టారు, కానీ మాకైతే ఇప్పటివరకు లేదు. మీ మాకు ఇక్కడ హాస్టల్ దగ్గర ఉంటుంది కాబట్టి we are surviving. Osmania వాళ్ళైతే చాలా కష్టపడతారు, వాళ్ళకి పీజీస్ అయితే ఇంకా దారుణం అది. సో జస్ట్ బేసిక్ ఫెసిలిటీస్ అండి మేము అడిగేది. బేసిక్ ఫెసిలిటీస్, సెక్యూరిటీ లేదు కాబట్టి ఆ క్రైమ్లో ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ ముందుకు జరగట్లేదు. So we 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 demand immediate and early justice to the family of the victim, justice to the victim. వాళ్ళ పేరెంట్స్కి పర్స ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వండి. ఇంకా మిగతా ఇలాంటి చర్యలు మళ్ళీ ముందు కాలేజెస్లో జరగకుండా మొత్తం ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారం ఏది ఎక్కడ ఉండాలో అది చేపడితే చాలని అనుకుంటున్నాను.
సార్, ఏం చెప్తారు సార్?
అదే అండి, బేసిక్గా గ్యాదర్ అవడానికి మెయిన్ రీజన్ అయితే ఫస్ట్ ఏదైతే కోల్కతాలో కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ మా ప్రైమ్ రీజన్. అక్కడ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ విక్టిమ్ జస్టిస్ కావాలి. ఇది కాకుండా సెకండ్ ఏంటంటే ఈచ్ ఇండివిజువల్ కాలేజెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ అమౌంట్ ఆఫ్ సెక్యూరిటీ ఏదైతే డాక్టర్స్ ప్రొవైడ్ చేస్తున్నారో అది కరెక్ట్గా ఉందా? ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది, ఫ్యూచర్లో ఇలా ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రివెన్షన్ ఏం చేయగలం? సో మేము ఈచ్ హాస్పిటల్ పరంగా సెక్యూరిటీ ల్యాప్సెస్ ఎక్కడ ఉన్నాయి, డిపార్ట్మెంట్స్ are wards దగ్గర అమౌంట్ ఆఫ్ సెక్యూరిటీ కరెక్ట్గా ఉందా లేదా, సో దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి మెజర్స్ ఏం తీసుకుంటారు అన్న డిమాండ్స్ కూడా మేము సూపరింటెండెంట్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఈచ్ ఇండి హాస్పిటల్ కానీ అక్కడ ఉన్న ల్యాప్సెస్ గురించి మా డిమాండ్స్ ఫస్ట్ రైజ్ చేసామన్నమాట. ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి యాక్ట్స్ జరగకూడదు. ఒకటి క్రిమినల్ యాక్ట్స్ పరంగా ఒకటి అష్యూరెన్స్ కావాలి, రెండు ఏంటంటే ఉన్న సెక్యూరిటీని స్ట్రెంగ్తన్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది మీడియాకి తెలియకపోవచ్చు, కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. ఇంతకుముందు కూడా డాక్టర్ సెక్యూరిటీ కావాలని ఇక్కడే గాంధీ హాస్పిటల్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఇలాగే స్ట్రైక్ చేసాం. సో ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి, కానీ ప్రివెన్షన్కి మనం ఏం తీసుకోవట్లేదు. గవర్నమెంట్ పరంగా మా డిమాండ్స్ పెట్టినా చర్యలు ఏం తీసుకోలేదు, ఇదైతే వాస్తవం. టూ థౌజండ్ ప్రీవియస్గా చాలా ఒక త్రీ ఫోర్ ఇన్సిడెంట్స్ జరిగాయి. అంటే ఎక్కడ ల్యాబ్స్ ఉందనేది చూసుకోవాలి. సెక్యూరిటీ అయితే మాత్రం అవసరానికి తగినంత లేదు, ఇదైతే నిజం. దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలి, అది చేయగలరు కూడా. సో దాని అదే మా ప్రైమ్ సెకండరీ డిమాండ్. ఫస్ట్ ఏంటంటే విక్టిమ్కి జస్టిస్, సెకండ్ ఏంటంటే ఫ్యూచర్ ప్రివెన్షన్ గురించి మీరు ఏం తీసుకోగలరు అని అష్యూరెన్స్ అన్నది వాళ్ళ తరపు నుంచి రావాలి. సో ఫ్యూచర్లో ఇలాంటివి జరగకూడదు అండ్ ఆ విక్టిమ్కి అయితే మాత్రం తొందరగా జస్టిస్ రావాలని కోరుకుంటున్నాను.
న్యాయం జరగాలి, జరిగేంత వరకు కూడా పోరాడతాం. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అంశాన్ని వ్యతిరేకించాలి, వీళ్ళతో చేతులు కలపాలి. ఒక మహిళలే కాకుండా మిగతా సంఘాలన్నీ కూడా చేయూతనివ్వాలి, ఈ పోరాటానికి మద్దతు పలకాలి అనే అంశాన్ని ఇక్కడున్న జూనియర్ డాక్టర్లు అందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, గాంధీ హాస్పిటల్ నుండి హైదరాబాద్.